గారు, జనసేన వెర్షన్ విన్నారు. మీ ముందు నుంచి చెబుతున్నాము అందరూ కలిసి రావాలి వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికని. అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా కలిసి వస్తుంది, రావడం ఖాయం అన్న ఆ విశ్వాసంతో ఉన్నామంటున్నారు. సార్, అసలు తెలుగుదేశం పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతోంది? అసలు భారతీయ జనతా పార్టీ నుంచి ఏమైనా నిజంగా ప్రపోజల్ ఏమైనా వచ్చిందా, మేము పొత్తుకు సిద్ధంగా ఉన్నామని, లేదంటే మీరేమైనా ప్రపోజల్ పంపారా? తెలుగుదేశం పార్టీకి సంబంధించి మనం చూస్తే మీ పార్టీకి సంబంధించిన జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ ఒక స్టేట్మెంట్ చేశారు యువగళంకు ముందు, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వస్తే స్వాగతిస్తామని. పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో ఖచ్చితంగా మా కూటమికి మద్దతు ఇవ్వాలని ఆయన నేరుగానే పదే పదే మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది సార్? కొంత క్లారిటీ ఇవ్వండి సార్.
సతీష్ గారు, మీకు 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులు ఆంజనేయ రెడ్డి గారు, పుల్లారావు గారు, విజయ్ గారికి కూడా నమస్కారం.
నమస్తే సార్. నమస్తే
అంటే రెండు విషయాలండి. ఒకటి, నాకు తెలిసి అయితే నారా లోకేష్ గారు భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సంబంధించి ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఇప్పటి వరకు. రెండోది, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పరంగా మేము జనసేనతో మాత్రమే పొత్తులో ఉన్నాం.
సార్.
ఇంకా వేరే ఏ ఇతర పార్టీతో పొత్తుకు సంబంధించి మా వైపు నుంచి అయితే నాకున్న సమాచారం మేరకు ఎటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. ఆ రకంగా అంతర్గతంగా కూడా చర్చలేమి కూడా జరగలేదు. కాబట్టి ఇప్పటికిప్పుడు భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సంబంధించి నేను అధికారికంగా అయితే ఎటువంటి కామెంట్ అయితే నేను చేయలేను. ఎందుకంటే అంతర్గతంగా మా పార్టీ జాతీయ అధ్యక్షులు కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ ఎవరు కూడా ఆ దిశగా ఏ నాయకులతో కూడా ఎటువంటి చర్చలు జరపలేదు కాబట్టి. రెండోది, మేము అటువంటి ప్రయత్నాలు కూడా ప్రస్తుతం చేయట్లేదు. మా పూర్తి ఫోకస్ అంతా కూడా ప్రస్తుతం జనసేన పార్టీతో మేము ఏర్పరచుకున్నటువంటి పొత్తు ఏదైతే ఉందో అది క్షేత్రస్థాయి వరకు ఏ రకంగా దాన్ని మనం బలంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకి ఏ రకంగా చేరువ చేయాలి, రెండు పార్టీలు కలిపి ఎటువంటి కార్యాచరణతో ప్రజల మధ్యకి వెళ్ళాలి అన్న అంశాల మీద చర్చ జరుగుతుంది. మొన్న ఈ మధ్యనే మీరు చూశారు, నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మరి పవన్ కళ్యాణ్ గారి నివాసానికి వెళ్ళి కూడా చర్చలు జరపడం, దానికి ముందు పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారి వద్దకు వచ్చి వారు కూడా చర్చించడం జరిగింది. మొన్న యువగళం నవశకం పేరుతో జరిగినటువంటి భారీ బహిరంగ సభా కార్యక్రమంలో కూడా ఇద్దరు నాయకులు కలిసి పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరిన్ని బహిరంగ సభల్లో ఇద్దరు నాయకత్వం కూడా, ఈ రెండు పార్టీల నాయకత్వం ఉమ్మడిగా కూడా పాల్గొనబోతున్నాయి. సో అది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అది సతీష్ గారు. కానీ ఇక్కడ నేను ఒక్క విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను.
చెప్పండి సార్.
అదేంటంటే టీడీపీ జనసేన పార్టీల యొక్క ఈ పొత్తు ఏదైతే ఉందో దానితో ఇంకా వేరే ఏ ఇతర పార్టీ కలవాలని ఆలోచన చేసినా రాష్ట్ర హితం కోసం మాత్రమే మేము నిర్ణయం తీసుకుంటామండి. అంటే అది భారతీయ జనతా పార్టీ కానివ్వండి, వేరే ఏ ఇతర పార్టీ అయినా ఈ రెండు పార్టీలతో కలిసి పోటీ చేయటానికి కనుక సిద్ధపడితే దానిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి మంచి ఎంతో కొంత ఉండాలి. ఎందుకంటే మా వరకు మాకు ఎటువంటి వ్యక్తిగత అజెండాలు లేవు, మాకు వ్యక్తిగత అవసరాలు లేవు, మా పైన ఏమీ కేసులు కత్తి వేలాడటం లేదు. చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసులు బనాయించి ఏదో బురద జల్లాలన్న ప్రయత్నం కూడా పూర్తిగా బెడసగొట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.
Sir.
కాబట్టి మాకు ఎటువంటి భయాలు లేవండి. మాకున్నటువంటి ఏకైక ఎజెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భవిష్యత్తు, దానికి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే. ఒకవేళ భారతీయ జనతా పార్టీ వైపు నుంచి వారిలో వాళ్ళ అంతర్గతంగా ఏదన్నా పొత్తుకు సంబంధించి ఏమన్నా డిస్కషన్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు కూడా ప్యానెల్లో ఉన్నారు కాబట్టి మేము అంటే నా ఆలోచన ఏంటంటే ఏదైనా అటువంటి ఆలోచన వారి వైపు ఉన్నప్పుడు రాష్ట్రానికి సంబంధించి ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి అంశాలపైన కొంత నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ పైన ఉంది.
Sir.
ఇవాళ టీడీపీ జనసేన యొక్క పొత్తు ప్రజలు కోరుకున్నారు. దేనికి కోరుకున్నారు? ఈ రెండు పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా బలంగా పోరాడగలవు, ఇవాళ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడగలిగినటువంటి పార్టీలు రెండు పార్టీలు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కలయిక రాష్ట్రానికి మంచి చేస్తుందని ప్రజలు నమ్మారు, ప్రజలు కోరుకున్నారు కాబట్టి రెండు పార్టీలు కలిసాయి.
అంటే పట్టాభిరామ్ గారు మంచి పాయింట్ మీరు రేజ్ చేశారు, మంచి పాయింట్ మీరు రేజ్ చేశారు.
అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వైపు కూడా ప్రజలు చూడాలి అంటే ఒక్క నన్ను పూర్తి చేయనివ్వండి సతీష్ గారు నన్ను పూర్తి చేయనివ్వండి.
టీడీపీ జనసేన కలిసి పోరాడాలని, కలిసి ఉద్యమించాలని ఏపీ ప్రజలు కోరుకున్నారన్నారు. అంటే అదే ఏపీ ప్రజలు భారతీయ జనతా పార్టీ మీతో కలిసి రావడానికి కోరుకోవట్లేదా?
సతీష్ గారు ఒక్క పాయింట్, అదే నేను చెప్తాను.
ఒక భారతీయ జనతా పార్టీ కోరుకుంటుందా?
ప్రజలు భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రావాలి అని కోరుకోవాలి అంటే భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రావాలని ప్రజలు కోరుకోవాలంటే భారతీయ జనతా పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి.
సార్.
ఉదాహరణకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉందండి. ఇప్పటి వరకు దాని యొక్క ప్రైవేటీకరణకు సంబంధించి దాన్ని నిలుపుదల చేసే విధంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కానీ ఎటువంటి సంకేతాలు రాలేదు. దాదాపు 1000 రోజులకు పైబడి అక్కడ ఉద్యమం జరుగుతోంది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవటం కోసం. మరి ఆ దిశగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాలి కదా. కాబట్టి ఇటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి, కేంద్రంతో ముడిపడినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి.
సార్.
రెండోది, ఇవాళ అప్పుల వరద. ఒక పక్కన పురంధరేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు ఏమని చెప్తా ఉన్నారు, ఇవాళ అప్పుల కుప్పగా మార్చేశారు ఈ రాష్ట్రాన్ని అని ఆవిడ చెప్తా ఉన్నారు. యా, మేము కూడా ఏకీభవిస్తాం. కానీ నిన్న కూడా మళ్ళీ ఒక 3000 కోట్ల రూపాయలు ఆర్బీఐ అప్పు కేటాయించింది. ఇవాళ ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి మితి దాదాపు 17-18 సార్లు వీళ్ళు అప్పులు తెచ్చుకుంటా ఉన్నారు. అది ఎలా సాధ్యం? కేంద్రం ఎందుకు చూస్తూ కూర్చుంటా ఉంది? దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోతా ఉంది?
Okay
Kerala వంటి రాష్ట్రాలు ఎఫ్ఆర్బిఎం పరిమితి దాటగానే వాళ్ళకి అడ్డుకట్ట వేస్తా ఉన్నారు.
okay.
మీకు ఇంకా అప్పు పుట్టదని చెప్పి లేఖలు రాస్తా ఉన్నారు కేరళ వంటి రాష్ట్రానికి. అది ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎందుకు జరగట్లేదు? మూడోది, వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి CBI investigative officer పైన ఇవాళ ఏపీ పోలీసు కేసు పట్టే పరిస్థితి వచ్చింది.
Sir. Sir.
ఎందుకు అంత చేతులు ముడుచుకుని సిబిఐ కూర్చుంది? ఇవాళ YS Vivekananda Reddy గారి హత్యకు సంబంధించి Avinash Reddy గారి పైన ఛార్జ్ షీట్ ఫైల్ అయింది, భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు.
Right right. Okay. Right.
ఈ రోజు వరకు అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ ఎందుకు మీనమేషాలు లెక్కిస్తా ఉంది?
Pattabhiram గారు. రైట్ రైట్.
సో ఇటువంటి అనేక అంశాలు ప్రజల్లో ఉన్నాయి.
ఆంజనేయ గారిని అడుగుతాను.
ప్రజలు ఇవన్నీ చూసిన తర్వాత ఎందుకు భారతీయ జనతా పార్టీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి వాళ్ళ ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది.
రైట్ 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 ఖచ్చితంగా అది కూడా ప్రస్తావిస్తాను సార్. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి రవి.